హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుండి ఎస్టీఎల్ఎస్కి సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్ అలాగే సెలక్షన్ లిస్ట్ రెండు కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో మంచిర్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో పైన కనిపిస్తుంది కదా, మీరు ఆ విధంగా అయితే టైప్ చేయండి. మీకు ఇప్పుడు మంచిర్యాల అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు వీడియోలో ప్రొవిజనల్ లిస్ట్ ఆఫ్ STLS అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ STLS పోస్ట్కి అయితే టోటల్ నలభై ఏడు అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. రిమార్క్స్ అయితే చాలామంది డిగ్రీ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయలేదని అయితే మెన్షన్ చేశారు. ఇప్పుడు ఇదే పీడిఎఫ్లో మీకు పైన కనిపించేది final merit list. Forty seven serial number తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది కింద, ఒకసారి అయితే మీరు చూసుకోండి అక్కడ. ఇది S T L S final merit list and selection list. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.